Welcome to R C. నేను మీ కేశవ్.
ఇటు సైడ్ ఏ వెహికల్ వస్తుందో ఇటు సైడ్ వాళ్ళకి తెలియదు కదా మేడం. ఇటు సైడ్ వెహికల్ వస్తుందో లేదో ఇటు సైడ్ వాళ్ళకి.
Tribal school girls Paderu. Paderu జిల్లా కేంద్రంలో జరిగినటువంటి ఒక సైన్స్ ఫేర్ లో పాఠశాలల నుంచి కూడా విద్యార్థులు రావడం జరిగింది. వారు నేర్చుకున్నటువంటి ఆ యొక్క విద్యను ఎగ్జిబిషన్స్ ఏర్పాటు చేసి దాన్ని ఎక్స్ప్లెనేషన్ చేయడం జరిగింది. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు సిఎస్ స్కూల్లో జరుగుతున్నటువంటి సైన్స్ ప్రోగ్రామ్ కోసం మనం అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి. ఈరోజు జిల్లా స్థాయి సైన్స్ ఫెయిర్ కార్యక్రమము మన జీటీడబ్ల్యూ ఆశ్రమ్ స్కూల్ తలాసింగ్లో పెట్టడం జరిగింది. గౌరవ జిల్లా అధికారి యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ నూట పదిహేడు ప్రాజెక్టులు వివిధ స్కూల్స్ నుంచి రావడం జరిగింది. పాడేరు డివిజన్కి సంబంధించి ప పదకొండు మండలాలను కూడా రావడం జరిగింది. పదకొండు మండలాల ప్రధానోపాధ్యాయులు వాళ్ళ సిబ్బందితో సహా పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళు తయారు చేసినటువంటి మెటీరియల్ని ఎగ్జిబిట్ చేయడం జరిగింది. పిల్లల్లో తయారు చేసినటువంటి ఎగ్జిబిట్స్ అంతా కూడాను చాలా చక్కగా ప్రదర్శించడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ ఇనాగ్రేషన్కి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా హాజరై హాజరయ్యారు. కార్యక్రమం ఇప్పుడు దాకా నడుస్తుంది. ఫస్ట్ సెకండ్ ప్రైజెస్ అనేది నేను ఒక టీం ఏర్పాటు చేయడం జరిగింది. సంబంధిత సబ్జెక్ట్ టీచర్లతో ఒక టీం ఏర్పాటు చేయడం జరిగింది. టీము వాళ్ళు అబ్జర్వ్ చేసి వాళ్ళు న్యాయ నిర్ణేతలు కనుక ఎవరిది ఫస్ట్, ఎవరిది సెకండ్, ఎవరిది థర్డ్ అనేది ఒక గంట తర్వాత వాళ్ళు ఇచ్చేయడం జరుగుతుంది. ఇటువంటి సైన్స్ ఎగ్జిబిషన్ పెట్టడం వల్ల పిల్లల్లో సృజనాత్మకతను, అంటే పిల్లల్లో ఉన్నటువంటి క్రియేటివిటీని డెవలప్ చేయడానికి, వాళ్ళు ఉన్నటువంటి శక్తులను బయటకు తీయడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. పిల్లల్లో ఆసక్తిగా పాల్గొన్నారు అందరు కూడాను. దీనివల్ల ఏంటంటే సైంటిఫిక్ నాలెడ్జ్ని డెవలప్ చేయడం కోసము, దీనిలో కాంపిటేటివ్ స్పిరిట్ కూడా డెవలప్ చేసుకోవడం కోసం ఈ ఇటువంటి సైన్స్ ఫేర్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి గిరిజన ప్రాంతంలో గిరిజన విద్యార్థులందరూ కూడా చాలా ఆసక్తికరంగా, ఉల్లాసంగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇది చాలా మంచి పరిణామంగా మనం పేర్కొనవచ్చు.
ఇది ప్రభుత్వం వారి ద్వారా ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు సార్, లేదంటే అంటే ఈ యొక్క జిల్లా స్థాయిలో నుంచి ఏమైనా నిర్ణయం తీసుకున్నారా?
ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లా స్థాయిలో జిల్లా విద్యాశాఖ అధికారి ఆదేశాల మేరకు ఇక్కడ డివిజన్ డివిజన్ హెడ్ క్వార్టర్లో ఈ కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది.
నమస్తే అండి, నా పేరు నాగేశ్వరరావు, డిస్ట్రిక్ట్ సైన్స్ ఆఫీసర్, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఇవాళ మనం ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడు తలార్సింగ్ ఆశ్రమ పాఠశాలలో జిల్లా స్థాయి సైన్స్ ఫేర్ని కండక్ట్ చేస్తున్నాము. మీరు ఇది ఆల్ ఓవర్ ట్వంటీ సిక్స్ డిస్ట్రిక్ట్లో కూడా ఆల్రెడీ కండక్ట్ చేస్తాం. మన జిల్లాలో అయితే సీఎం ప్రోగ్రాం వల్ల ఇది లేట్ అయింది. మనకు పాడేరు డివిజన్ అలాగే చింతూరు ఈ డివిజన్లో ఉన్నటువంటి స్కూల్స్ కూడా రావాలి. యాక్చువల్లీ పాడేరు డివిజన్లో మాత్రమే పిలిచాము, వాళ్ళు దూరం అవడం వల్ల. సో ఇక్కడ ఎవరైతే ఎనిమిది అంశాలు ఉన్నాయి, ఫిజిక్స్, జియో ఫిజిక్స్ అని, తర్వాత earth and space science, chemistry, biology, environment అనేటువంటి అంశాలు ఉన్నాయి, మ్యాథమెటిక్స్. సో వీటిలో ఎవరైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ వస్తారో వాళ్ళకి అప్రిషియేషన్ అండ్ ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. అట్లానే ఫస్ట్ ఎవరైతే వస్తారో ఎల్లుండి నుంచి అంటే ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు జరిగేటువంటి స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్ కూడా పంపించడం జరుగుతుందండి. అలాగే నేషనల్ కూడా జనవరి ఫస్ట్ వీక్ నేషనల్ ఉంది. ఇది South Asian South India science fair గా దీన్ని పిలుస్తారు. సో ఈ రకమైనటువంటి కార్యక్రమం మా పాఠశాల ఇక్కడ మా ఏరియాలో జరగడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. డిస్ట్రిక్ట్ బైఫర్కేషన్ తర్వాత ఇది ఫస్ట్ టైం కండక్ట్ చేస్తాము. లాస్ట్ ఇయర్ కూడా అవకాశం వచ్చింది, బట్ కొంతమందికి చేస్తాము. ఈ సంవత్సరం ఎక్కువ మందితో ఈ కార్యక్రమం చేస్తాం. సుమారుగా మండల స్థాయిలో నిర్వహించగా అక్కడ ఫిల్టర్ అయింది. ఇక్కడ నూట పదిహేడు ప్రాజెక్టులు వచ్చినాయి. ఈ నూట పదిహేడు ప్రాజెక్టులు, అలాగే పిల్లలేమో సుమారుగా మూడు వందల టీచర్స్, మూడు వందలు, అలాగే చూపరులు, వీళ్ళందరూ కలిస్తే ఒక వెయ్యి నుంచి పన్నెండు వందల మంది విజిట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, అట్లాగే డిఓ గారు, డిప్యూటీ గారు, తర్వాత ఎంఈఓ సుజీమాడుగుల అందరూ కూడా దీన్ని సక్సెస్ఫుల్ గా చేయడం జరిగింది. అందరూ మేము మాస్టర్ సైన్స్ ఆఫీసర్స్ గా అలాగే హెచ్ఎంస్ అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. చాలా బాగా జరిగింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. Thank you అండి. Thank you అండి.